ఉన్నాయి షెడ్లు, చిన్న చిన్న రూములు ఉంటే గత ప్రభుత్వంలో దీన్ని పూర్తిగా కూల్చేసి చిన్న వ్యాపారస్తులందరూ కూడా బజారు పైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని పెద్దలు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ఇక్కడ దాదాపు 75, 65 నుంచి 70 షాపింగ్ కాంప్లెక్స్ రూములు వస్తాయి. అన్ని ప్రభుత్వం ద్వారా, మున్సిపాలిటీ వారి ద్వారా ప్లాన్ లేపించి గవర్నమెంట్లో భట్టి గారికి పంపిస్తాం. దాదాపు 8 కోట్లు వచ్చింది, అది రాబోతుంది. మొత్తం ఎస్టిమేట్ వేయించి పెద్దల గవర్నమెంట్కి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి పంపిస్తాం. కాబట్టి వారిని షాపింగ్ కాంప్లెక్స్ తొందరలో మంజూరు చేసి వైరా పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్ది దాంట్లో ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఇప్పించి చిన్న వ్యాపారస్తుల జీవనాన్ని కాపాడాలని, జీవించే విధంగా ఈ రూములు కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తాము.
ఓకే అమ్మా,
చేయండి సారు తప్పకుండా.
స్థానిక గౌరవ శాసనసభ్యులు రామదాస్ గారు, అలాగే దుర్గా ప్రసాద్ గారు, సత్యనారాయణ గారు, నాయక్ సత్యనారాయణ గారు, ఇక్కడ ఈ షాప్స్ సంబంధించినటువంటి సంఘాలకు సంబంధించిన అధ్యక్షులు రాఘవరావు గారు, వీళ్ళందరూ కలిసి ఈ సమస్యని నన్ను ఆపి నాకు చూపించారు.
రాఘవ.
తప్పనిసరిగా ఇది అవసరం ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉంది కాబట్టి తప్పనిసరిగా వారి ప్రపోజల్ పంపించగానే పరిశీలన చేసి దీన్ని శాంక్షన్ చేసి తొందరలో ఏర్పాటు చేసి కార్యక్రమం చేస్తాం.